నమస్తే, welcome to S V News. Marriguda మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. స్థానిక మండల కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ పాఠశాల విద్యను బలోపేతం చేయడం, ప్రభుత్వ పాఠశాల విద్యపై ప్రజల్లో నమ్మకం కలిగేలా చేయడంలో భాగంగా కస్తూరిబా పాఠశాలలో పదో తరగతిలో మొదటి, రెండవ, మూడవ స్థానాలు సాధించిన విద్యార్థులకు నగదు బహుమతిని స్వయంగా అందించడానికి నెల పదమూడున కస్తూరిబా విద్యాలయానికి వెళ్లిన శాసనసభ్యుల దృష్టికి విద్యార్థినులు, సిబ్బంది తాము ఎదుర్కొంటున్న పలు సమస్యలను తీసుకువచ్చారు. మాట ఇచ్చిన మూడు రోజుల్లోనే ఆ మాటను సాకారం చేస్తూ పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారికి కస్తూర్బా విద్యాలయ విద్యార్థినులు, సిబ్బంది అభినందనలు తెలిపారు.
ఫోటో తర్వాత
లోకల్ సర్పంచులు, కాబోయే సర్పంచులు
సర్పంచులు కొట్టరు.
గట్టిగా మంచి మొక్కు సర్పంచ్ గారు.
ఫోటో అయిపోయింది.
దా సీనన్నా.
చెప్తారా? మళ్ళీ ఎవరు చేయాలి అనేది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నాను.
మీద పడ్డది, నెత్తిలో పడ్డది అన్న.
ఏమన్నా జర్ర కొంచెం కొబ్బరికాయలు కొడుతున్నారు, పడతలేదు.
ఉందా? ఇంకా కూడా ఉందా?
ఏ అడ్డం నిలబడకుర్రి, కొబ్బరికాయలు కొడతా ఫోటోలు వస్తలేవు.
ముగ్గురే వస్తారు మా కాడ. మా రాజపేట తండా, వట్టిపల్లి, బీరపల్లి ముగ్గురే గ్రామ శాఖలు వస్తారు.
అంతే. బియ్యం పెళ్ళి
బీరపల్లి అదే అంటున్నా, రాజపేట తండా, వట్టిపల్లి, బీరపల్లి.
ఫోటో లాస్ట్ తీసుకుందాం.
ఇక రావు ఇక ఫోటోలు.
మీ ఎంపీటీసీ పడుతుంది కొండూరు సార్ గ్రామ శాఖ ఎప్పుడు వస్తాడు?
రాడా ఆయన?